ఏబీసీ ఛానల్ మనది. సబ్స్క్రైబ్ చేయండి.
కొన్ని అభివృద్ధి కార్యక్రమాల కోసం భక్తులు తాకిడి ఎక్కువయ్యి, యాత్రికులు ఎక్కువయ్యి పడగొట్టేసి అక్కడ కూడా ముప్పై ఐదు రూములు లిఫ్ట్ పెట్టి కాలభైరవ మందిర్ అని రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి. గంగా వ్యూ, రివర్ వ్యూ చాలా బాగా వస్తుంది.
ఒకరోజు మనం ఎంతమందికి అకామిడేట్ చేయగలుగుతాం, ఎంతమందికి మనం నిత్యాన్న భోజనం చేయగలుగుతాం?
కాశీ విశ్వనాథ్కి నడుచుకుంటూ పోయే దారిలో ఉంది కాబట్టి అందులో విశేషంగా కాశీలో ఏ బిల్డింగ్ కట్టాలన్నా జనవరి నుంచి వచ్చే దాంట్లో రూమ్ టోకన్స్ ఉండవు. కాశీ ఖండంలో ఉంటేనే మనకు విశేషమైన పుణ్యఫలితం వస్తున్న ఉద్దేశంతో ఇక్కడిక్కడ ఉంటాం. మానసరోవర్ ఘాటు, నారద ఘాటు, కేదార్ఖండ ఉంటాం కాబట్టి బయటికి వెళ్తే కాశీవాస ఫలితం ఉండదు కాబట్టి బయటికి వెళ్ళే ఉద్దేశం మాకు లేదు.
తిరుపతిలో ఎప్పుడు అవుతుంది? తిరుమలలో ఎప్పుడు ఆవాసం చేయబోతున్నారు?
కొంచెం చాలా చాలా ఇబ్బందులు తిరుమలలో. కొంచెం మొన్ననే కీసరగుట్ట అని ఒక క్షేత్రం గురించి ఏ ఏ బ్రాహ్మణులు భార్య భర్తలైనా ఒంటరిగా ఉన్నా సరే ఏ బ్రాంచ్కి వెళ్ళి మన అడ్రస్ తీసుకున్నా వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తున్నారు.